హాయ్ హలో గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేసింది మీ మినీ చెఫ్. ఈరోజు ఏం చేస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు ఏం చేయలేదు గాయస్, ఎందుకంటే ఇంత చిన్న ప్రాణిని అన్ని వంటలు చేసి అలసిపోయినా ఫ్రెండ్స్. అందుకే ఇంకా వీడియో చేస్తూ ఒక పక్క వంటలు చేయాలంటే అవ్వట్లేదు. చెర్రీ ఉంటే తను వీడియో తీసేది, నేను చేస్తూ ఉండేదాన్ని. తను లేదు కాబట్టి ఈరోజు ఇంకా నా వల్ల అవ్వదనుకొని జస్ట్ వంటలు చేసేసి మీకు ఈరోజు మా లంచ్లో ఏమేమి తింటాము అనేది చూపిస్తాను మీకు, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి క్యాబేజ్. యాక్చువల్గా క్యాబేజ్ అంటే ఎవరు తినరు, అంత ఇష్టపడరు. కానీ మా చెర్రీ కోసం నేను మంచి వెరైటీ స్టైల్లో గో క్యాబేజ్ కర్రీ చేస్తాను. చూడండి, cabbage curry, yummy yummy cabbage curry. ఈరోజు మా లంచ్లో క్యాబేజ్ కర్రీ బాగుంటుంది, టేస్ట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇది ఎప్పుడైనా నేను మళ్ళీ బ్లాగ్ చేసినప్పుడు మీకు ఇది చూపిస్తాను ఎలా చేయాలో. తర్వాత క్యాబేజ్ ఆనియన్ పకోడా చూడండి, ఇవి కూడా చేసుకుంటే మంచిగా. ఇది కూడా వ్లాగ్ చేసినప్పుడు చూపిస్తానండి. నాకు యాక్చువల్గా చేద్దాం అనుకున్నా గైస్, కానీ అవ్వలేదు. సో అందుకే ఇంక ఈరోజు మీకు చూపించడానికి ఏమేమి చేశాను చూ జస్ట్ ఇది ఒకటే చూపిస్తున్నాను, లంచ్లో ఏమేమి చేసుకున్నాము అని చెప్పి. క్యాబేజ్ పకోడా బాగుంటుంది గైస్, ఇది కూడా అన్ని టేస్టీగా అంటే మనం చేసుకునే దాంట్లో ఉంటుంది. ఫుడ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా కొంచెం ప్రేమ, కొంచెం ఓపిక ఉంటే ఎంత రాకపోయినా కూడా వంట మంచిగా వస్తుంది. మనకి చేయాలనే ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక ఉండాలి, అబ్బా మనం మంచిగా చేసి పెట్టాలి అనే కాన్సన్ట్రేషన్ ఉండాలి, అప్పుడు మంచిగా వస్తుంది వంట. కానీ ఎట్లా పడితే అబ్బా తొందర తొందర చేసేయాలా అని పెట్టేస్తే రాదు గైస్. సో నేను మా చెర్రీ కోసము కాన్సన్ట్రేషన్ వస్తా. ఇదంతా చేయడం ఒక ఎత్తు అయితే, ఆమె ఇచ్చే రివ్యూ కోసం నేను క్రికెట్ మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నట్టు చూడాలి ఆమె ఇచ్చే రివ్యూ కోసం గైస్. చూడండి, నెక్స్ట్ బాయిల్డ్ ఎగ్. రోజు బాయిల్డ్ ఎగ్ తినండి గైస్, మంచిది, ప్రోటీన్ ఎక్కువ కాబట్టి. ఇదేమంటే యాక్చువల్గా వైట్ మామూలుగా తినచ్చు. ఇది సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసాను. మా చెర్రీకి ఉప్పు లేదంటే లో బీపీ ఉంటుంది, కారం లేనిది అది టేస్ట్ ఉన్నదో ఉంటుంది. సో అందుకు తన కోసం ఇవి పైన సాల్ట్ అండ్ పెప్ ఇది ఏమంటారు చిల్లీ పౌడర్ స్ప్రింకిల్ చేశాను. ఓకే, నెక్స్ట్ ఇంకా నార్మల్గా వైట్ రైస్. సమ్మర్ సీజన్ కాబట్టి ఈ season fruit watermelon. Watermelon తీసుకున్నా గైస్, మోసం చేస్తారు మాకు వాళ్ళు. ఏదో ఒకటి ఒకటి పుచ్చుంటుంది, ఒకటి లోపల ఇంకా పండు మాగి ఉండదు. ఫస్ట్ టైం మంచి వాటర్ మిలన్ వచ్చింది. దీన్ని చూసినప్పుడు అమ్మయ్య ఏదన్నా మంచిగా వచ్చింది అనుకున్నా గైస్. ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఓకేనా? Love you guys, bye, see you.